నేను నిజామాబాద్ జిల్లా ఆరెకటిక సంఘం ఎన్నికల అధికారిని. ఈరోజు సోమవారము 28 జూలై 2025 రోజున నిజామాబాద్ జిల్లా వాడి ఆరెకటిక కుల సంఘం ఎన్నికలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా కోశాధికారి గారికి ఎన్నికలను ఎన్నుకోవడంలో ఎన్నికలను నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలు పొద్దున ఈరోజు ఉదయము 9 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు జరుగుతాయి. ఇప్పటి వరకు ఈ పోలింగ్ శాతము 58%గా మనము చేపట్టడం జరిగింది. ఇంకా మేము అనుకుంటున్నాము 100% పోలింగ్ అవుతుంది అనుకుంటున్నాము. మేము అయితే ఇప్పుడు వచ్చిన మాకు అంచనాల ప్రకారం 100% పోలింగ్ అవుతుందని మేము భావిస్తున్నాము. అయితే ఇందులో ప్యానల్ వారీగా ఈ ఎన్నిక జరుగుతుంది. ఒక ప్యానల్లో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి అధ్యక్ష వ్యక్తి, రెండవ అతను ప్రధాన కార్యదర్శి, మూడవ వ్యక్తి కోశాధికారిగా. ఈ విధంగా ఒక ప్యానల్ గెలిచినట్లయితే ఆ ప్యానల్లో ఉన్నటువంటి ముగ్గురు సభ్యులు గెలిచినట్టే భావించి ఈ ప్యానల్ విధానాన్ని ప్రకటించడం జరిగింది ఆరెకటిక కుల సభ్యులు. అయితే ఈరోజు సాయంత్రం 7 గంటలకు ఫలితాలను కూడా, ఈ ఓటింగ్ ఫలితాలను కూడా మనము బహిర్గతం చేయడం జరుగుతుంది. దాని ప్రకారము ఎవరైతే గెలుపొందుతారో ఆ గెలుపొందిన ప్యానల్ వారికి గెలుపు పత్రాన్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈరోజు జరిగినటువంటి ఎన్నికల విధానంలో మేము చేస్తున్నటువంటి విధానం. పిల్లి హుసేని, ఎన్నికల అధికారి, నిజామాబాద్.